క్రైస్తలాడ్ శ్రీమతి చార్లెస్ కోమన్కర్ రచనలు నుండి ఎడారిల అనుగ్రంధము నుండి అను ధ్యానములు ఏలియా మన వంటి స్వభావం కల మనుషుడే యాకో రాసిన పత్రిక ఐదో అధ్యయము పదిహేడో వచనము అందుకు దేవునికి వందనాలు రేకు చెట్టు క్రింద చతికిలో పడ్డాడు మనలాగానే మనం తరచుగా చేసినట్టే దేవుడి మీద సనుకున్నాడు ఫిర్యాదు చేశాడు లాగానే అతనిలోనూ అపనమ్మకం చోటు చేసుకుంది అయితే నిజంగా దేవునితో సంబంధం ఏర్పడిన తర్వాత మాత్రం కథ మలుపు తిరిగింది మన వంటి స్వభావం కలను మనుషుడైనప్పటికీ ఆశక్తితో ప్రార్థన చేశాడు ఇంతకన్నా శ్రేష్టమైన ఆనందం మరోటి లేదు ఏలియా కేవలం ఆశక్తితోనే ప్రార్థన చేయలేదు ప్రార్థన పూర్వకంగా ప్రార్థించాడు ప్రార్థిస్తూనే ఉన్నాడు ఇక్కడ మనం నేర్చుకునే పాఠమేమిటి మనం వదలకుండా ప్రార్థించాలి కద్మేలు పర్వత శిఖరం మీదకి ఎక్కిరండి విశ్వాసానికి ప్రత్యక్షంగా కనిపించేదానికి సామ్యం కుదిరించే వయనాన్ని వినండి ఆకాశం నుండి అగ్ని దిగి రావడం కాదు ఇప్పుడు కావాల్సింది ఇప్పుడు ఆకాశం నుండి జలధారలు కురియాలి అగ్నిని ఆవరోహణం కమ్మని ఆజ్ఞాపించిన మనిషి ఇప్పుడు అదే పద్ధతిలో అదే సాధనాన్ని ఉపయోగించి వర్షాన్ని రప్పించాలి ఏలియా నేల మీద పడి ముఖము మొక్కాళ్ల మధ్య ఉంచుకొనేను అని రాయబడి ఉంది అంటే అన్ని ధ్వనులను ఏకాగ్రతకు భంగం కలిగించే శబ్దాలను దూరంగా ఉంచాడన్నమాట ఇలాంటి భంగిమలు దుప్పటి ముసిగేసుకుని బయట ఏం జరుగుతున్నదో కనిపించకుండా ప్రార్థించాడన్నమాట సేవకుని పిలిచి నువ్వు పైకి ఎక్కి సముద్రం వైపుకు చూడమన్నాడు అతడు వెళ్ళి చూసి తిరిగి వచ్చాడు ఏం లేదు అన్నాడు ఈ పరిస్థితిలో మనం ఏం చేస్తాము నేను ముందే అనుకున్నాలే అంటామేమో ప్రార్థించడం చాలిస్తామేమో ఏలియా అలా చేశాడా లేదు మళ్ళీ వెళ్ళు అన్నాడు సేవకుడు తిరిగి వచ్చి ఏం లేదు మళ్ళీ వెళ్ళు ఏం లేదు కొంతసేపటికి అతడు తిరిగి వచ్చినప్పుడు మనిషి చెయ్యంత మేఘం కనిపించింది అన్నాడు ఏలియా చెయ్యి అర్దింపుగా పరలోకం వైపుకు చాపబడింది జవాబుగా వర్షం క్రిందికి దిగింది ఎంత త్వరగా కురిసిందంటే తన పంచ కళ్యాణి గుర్రాల సహాయంతో ఆహాబు సమరయ ద్వారాను చేరుకోలేకపోయాడు ఇదే విశ్వాసానికి ప్రత్యక్షానికి సామ్యం చెప్పే ఉపమానం ఇలా ప్రార్థించడం నీకు తెలుసా పనుల్ని సాధించే ప్రార్థన నీకు తెలుసా కనిపిస్తున్న పరిస్థితులు ఎంత నిరాశజనకంగానైనా ఉండొచ్చు కానీ వాటిని లెక్క చేయవద్దు మన పరమ తండ్రి పరలోకంలో ఉన్నాడు ఆలస్యం చేయడం కూడా ఆయన మంచితనంలో ఒక భాగమే మనకి లాభమే ముగ్గురు పిల్లలు విశ్వాసానికి నిర్వచనాలు చెప్పారు మొదటి బాలుడన్నాడు విశ్వాసమంటే క్రీస్తును పట్టుకోవడం రెండో పిల్లవాడు పట్టుకునే ఉండడం అన్నాడు మూడో పిల్లవాడు ఎప్పటికీ వదలకపోవడం అన్నాడు తుమ్మ జిగురులా అంటి పెట్టుకొని వదలని విశ్వాసం ఇది ఈ దిన ధ్యానము మనందరి ఆత్మీయ జీవితమునకు ఆశీర్వాదకరముగా ఉండురేగాక ఆమె